అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు మేము మొన్న జరిగినటి ఆశ్రయ హాస్పిటల్ విషయంలో గత మూడు రోజుల నుంచి జరుగుతుంది ఈ విషయము. మేము ఈరోజు ముక్తియారు, నేను, జాకీర్ ముగ్గురు కలిసి ఆమెను ఆమె భర్తని కలిసి వచ్చాము. ఇప్పుడే పది నిమిషాల తర్వాత అడిగితే మేము ఒకటే ఆమె వాస్తవాలు చెప్పింది, అన్న మేము వాళ్ళతో రిజిస్టర్ అయింది ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇవన్నీ జరిగినాయి వాస్తవాలు. కానీ వాళ్ళు వచ్చి కొంతమంది వచ్చి ఎమ్మెల్యే గారి పేరు చెప్పేసి మమ్మల్ని మీద దౌర్జన్యం చేసినారు అని చెప్పేసి అని అన్నారు. కానీ మీరు సరే మీ వాళ్ళ పేరు చెప్పినారు కదా, ఆయన పేరు చెప్పినారు అంటున్నారు కదా, మీరు ఎమ్మెల్యే గారు కలిసినారా, మీరు కలిసినారా అన్న, మళ్ళీ కలిసింది మీరు ఎమ్మెల్యే గారు చేపించినారని ఎలా అంటున్నారు? ఇవి తప్పుడు సమాచారం కదా. మీరు ఉత్తరం కలిసాలా, లేదంటే మీ సంఘాలు ఇంతమంది మైనార్టీలు ఇంతమంది నగరంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ తీసుకుపోయినా కలిసాలి ఎమ్మెల్యే గారితో. అంతేగాని మీరు ఎమ్మెల్యే గారి మీద తప్పుడు మాటలు మాట్లాడేది ఇది మంచిదా అని చెప్పేసి మేము అడిగితే, లేదన్న ఇవన్నీ మాకు తెలియదు, ఇవన్నీ దీని గురించి ఇది పెద్ద రాజకీయం చేస్తున్నారు, మేము ఆయన మీద చెప్పలేదు. మేము ఒక మైక్ తీసుకొచ్చి ముందర పెట్టి ఏమన్నారు, మీరు ఫలానా వ్యక్తులు వచ్చి మీకు ఇట్లా చేసినట్టు మేము మేము చెప్పలేదు ఇది చెప్పినాం చెప్పినా కానీ వాళ్ళు దానికి క్రియేట్ చేసి ఎమ్మెల్యే గారి మీద పేరు చెప్పేసి మా మీద ఇది చేసినారు తప్ప మేము ఎమ్మెల్యే గారి మీద చెప్పలేదు అని చెప్పేసి వాళ్ళు ఈరోజు చెప్పినారు. అందుకు మేము ఒకటే అడుగుతున్నాము, ఎమ్మెల్యే గారు ఇంకా రానున్న రోజులు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఆ నాలుగు సంవత్సరాలు అభివృద్ధి కోసం పోరాడాలా, పని చేయాలని చెప్పేసి కాంక్షతో ఆయన ఉన్నారు. అలాంటప్పుడు ఆయన మీద బురద జల్లే ప్రయత్నాలు చేయొద్దండి. ఇంకా ఉంది ఆయన ఎమ్మెల్యేనే, ఇంకా ఇంకా నాలుగేళ్ళు ఉండాలి. అంతేగాని లేని పని చేసి ఏదో ఏమైపోయిందంటే ఇంతమంది డెబ్బై రెండు వేల మంది ముస్లిమ్స్ ఉండారు ఈడ, ఏం చేతగానంతగా అందరి మధ్య చిచ్చు పెట్టేసి ముస్లిం అందరికీ ఒక ఒక అమ్మాయి అన్యాయం చెప్పేసి చేతగాని మాదిరిగా చేసి క్రియేట్ చేసి అంత ఇబ్బందులు కలిసేదాకా చేస్తున్నారు. దయచేసి ఇది మానుకోండి. వాళ్ళు లీగల్గా పోతున్నారు, వాళ్ళు లీగల్ లీగల్గా పోండి, అంతేగాని మా ఎమ్మెల్యే అర్బన్ ఎమ్మెల్యే గారి పేరు ఎక్కడైనా చేసి ఇలాంటివి దౌర్జన్యాలు కానీ అక్రమాలు కానీ చేస్తే మటుకు పార్టీ పరంగా మేము అందరూ మేము ఖండిస్తాము. ఎందుకంటే పార్టీకి చెడ్డ పేరు తీసుకురాద్దండి. ఈడుంటే అంతా కలిసిమెలిసి అంతా ఉన్నాము. అనంతపురంలో ఇలాంటివి ఎప్పుడు కూడా సంఘటన జరగలేదు. రానున్న రోజుల్లో అభివృద్ధి కోసం పాటుపడేదానికి ఆయన పాటుపడుతున్నారు. అందరూ చేతిని ఇవ్వండి. ఒకవేళ ఆయన అభివృద్ధి చేయకపోతే నెక్స్ట్ ఆయనకి వస్తుందా లేదా అది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎంతవరకు చేసినామా. అంతేగాని ఆయనకి బురద జల్లి తొలగించాలనేది ఇంకోటి కూడా చేస్తే మటుకు ఇది కాని పని. దయచేసి అందరికీ మేము ఒకటే విన్నతిస్తున్నాము, నగర అభివృద్ధి కోరుకొని ముందుకు వెళ్ళేదానికి కొంచెం శాంతియుతంగా పా మనము అందరూ పాల్గొని పని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Mustafa Mustafa.